Hello, hi, welcome to my channel. Hello, hi friends. ఈరోజైతే మేము వెళ్ళిపోతున్నాం. ఈ మిషన్ అయితే ఎట్లా ఊడదీయాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ ఇక్కడదైతే స్టాండ్ అయితే ఊడదీసిన, స్టాండ్ అయితే ఊడదీసి పెట్టేసిన. పైది ఇది థ్రెడ్స్ పెట్టుకునేది, అది ఊడదీసిన. ఇంకా ఇక్కడ ఈ పార్ట్కి ఈ పార్ట్ తీయాలి, ఈ పై దాని వరకు ఇది తీయాలి, ఈ కిందది తీయాలి. కానీ ఎత్తుకొని పోయేటప్పుడు ఇది చాలా వెయిట్ ఉంది, పైదే చాలా వెయిట్ ఉంది. దీనికి ఏం కాకూడదు అసలుకి. వాళ్ళని అడిగితే దీనికి ఫిట్టింగ్ ఛార్జ్ ఇక్కడ ఊడదీసి అక్కడ మళ్ళీ ఫిట్ చేసినందుకు 5000 అడిగారు. అందుకనే ఇప్పుడు మొదలే రూమ్ ఖాళీ చేసి అక్కడ కిరాయి ఎక్కువ అవుతుంది, అమౌంట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని నేనే ట్రై చేస్తున్నా ఎట్లా తీయాలి అని. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం వచ్చిందా రూమ్ ఖాళీ చేసేటప్పుడు? అంటే మిషన్ ఉన్నవాళ్ళు ఈ మిషన్ ఎలా ఊడదీయాలి, ఎలా దీన్ని తీసుకొని పోవాలి అర్థం అవ్వట్లా ఫ్రెండ్స్. ఈ మిషన్ తీసుకెళ్ళాలి, ఇంకా పీకో మిషన్ ఇది తీసుకెళ్ళాలి, ఇది థ్రెడ్స్ పెట్టుకోవడానికి ఇది తీసుకెళ్తా, మన బుద్ధ మహారాజు తీసుకెళ్తా, అమ్మని తీసుకెళ్తా. ఇంకోటి ఉంది, ఇది తీసుకెళ్ళాలి, ఈ మిషన్ కూడా తీసుకెళ్ళాలి. ఇది ఇక్కడ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ తీయడానికని ఇది ఓపెన్ చేసి పెట్టిన, స్క్రూ టైట్ అవ్వట్లేదు. అంటే అవుతుంది ఎగ్జాక్ట్ పెట్టి, అంటే స్క్రూ టైట్ చేసి తీయాలి. ఒక ట్రిప్ పోయింది, మళ్ళీ వస్తే ఇంక ఇది కూడా పోతాయి. ఇది తీసుకెళ్ళాలి, ఇంకా ఈ టీవీ తీసుకెళ్ళాలి, ఇంతవరకు తీసుకెళ్ళాలి. కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, మెయిన్ మెయిన్ మిషన్స్ ఇవి పోతే నాకు కొంచెం తగ్గుతుంది. ఈ చిన్న చిన్నవి బండి మీద తీసుకెళ్ళొచ్చు. అక్కడ ఉంది కదా అది బాసన్ల స్టాండ్ కూడా తీసుకెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్ నా బాధ. ఇంకొకటి పాపం అది దానికి అప్పుడు యాక్సిడెంట్ అయితే అది కొంచెం దగ్గరికి తీసి చూసినాం, నేను ఆ కోటేశ్వర ఆంటీ మా పిన్నాము. అది మేము పోతున్నాం కదా పాపం ఎట్నో అనిపిస్తుంది. అయితే ఎక్కువ రోజులైతే ఉండదు అది. జూమి ఇట్లా ఉంది వీటి పరిస్థితి. ఈ మధ్యనే వస్తున్నాయి, అంతకుముందు వచ్చాయి కాదు, ఈ మధ్యనే వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఆ మిషన్ అయితే ఎట్లా తీసుకెళ్ళాలా అనేది కొంచెం మీకు తెలిసి కనుక ఉంటే మెసేజ్ కామెంట్ చేయండి. ఇంకా తులసి కోట తీసుకెళ్ళాలి. Bye bye friends.